పెయిన్ కిల్లర్స్ వాడుతున్నారా? అయితే ఈ వార్త మీకోసమే. పెయిన్ కిల్లర్లు వాడడం వలన నొప్పి తగ్గే అవకాశాల కన్నా భవిష్యత్తులో వినికిడి లోపం కలిగే ప్రమాదం ఉందని అమెరికా పరిశోధకులు హెచ్చరిస్తున్నారు. వైద్యుల సలహా తీసుకోకుండా ఏళ్ల తరబడి పెయిన్ కిల్లర్స్ వాడితే వినికిడి శక్తి తగ్గే అవకాశం సుమారు ఆరు శాతం ఉంటుందన్న విషయం వీరి పరిశోధనల్లో వెల్లడైంది. కొందరు వైద్యుల సలహా తీసుకోకుండా పెయిన్ కిల్లర్స్ రోజు తరబడి వాడుతుంటారని, అలాంటి వారికి వినికిడి శక్తి లోపం ఏర్పడవచ్చని వారు హెచ్చరిస్తున్నారు. నలభై నుంచి డెబ్బై ఐదు సంవత్సరాల లోపు వయసు గల సుమారు డెబ్బై ఐదు వేల మంది మీద వీరు సుదీర్ఘకాలం పరిశోధనలు నిర్వహించారు. వీరిలో సగానికి పైగా వైద్యుల సలహా తీసుకోకుండా పెయిన్ కిల్లర్లు తరచూ వాడుతున్నవారే. మిగతా వారు వైద్యుల సలహా మేరకు అప్పుడప్పుడు పెయిన్ కిల్లర్లు తీసుకునేవారు ఉన్నారు. దాదాపు ఆరు సంవత్సరాల అనంతరం వీరిని పరిశీలించగా వైద్యుల సలహా తీసుకోకుండా పెయిన్ కిల్లర్లు వాడిన వారిలో వినికిడి శక్తి తగ్గడం వీరు గమనించారు. మిగతా వారిలో ఈ లోపం గుర్తించలేదు. అయితే కేవలం పెయిన్ కిల్లర్లు ఉపయోగించడం వల్లనే వీరిలో ఈ సమస్య తలెత్తిందా లేక మరేదైనా కారణం ఉందా అనే విషయాన్ని కూడా వీరు పరిశీలిస్తున్నారు.